మిథున హాల్లో దోమలు కుడుతున్నాయని ఒక బుజ్జి ఫ్యాన్ తీసుకుని వచ్చి డాబా మీదకి వస్తుంది. నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు వెళ్ళు అన్నట్టు కసిరిస్తాడనమాట. ఇదేమన్నా మీ నాన్నగారు నీకు రాసిచ్చాడా ఈ ప్లేస్ని, నోరు మూసుకొని పడుకో అన్నట్టు మిథున కూడా చెప్పి హ్యాపీగా ఆ బుజ్జి ఫ్యాన్ పెట్టుకొని పడుకుంటుంది. అయితే ఈ దేవ ఏం చేస్తాడంటే మిథున తన తల దగ్గర పెట్టుకున్న ఫ్యాన్ని కొట్టేసి తన దగ్గర పెట్టుకొని హ్యాపీగా హాయిగా నిద్రపోతూ ఉంటాడు. మిథున లేచి చూసి ఇక దేవాన్ని చూస్తూ చాలా ప్రేమగా చూస్తూ ఉంటుందన్నమాట. ఇంతలా ప్రేమించొచ్చా ఒక మనిషిని అన్నట్టుగా చూస్తూ ఉంటుందన్నమాట. చూసి సరేలే పడుకొనిరని తను కూడా పడుకుంటుంది. అయితే ఎంతసేపటికి నిద్రలు లేయడనమాట మార్నింగ్. అప్పుడు మిథున కావాలనే పాటలు పాడుకుంటూ చీపురుతో ఊడుస్తున్నట్టు వచ్చి దేవా చెవులో ఊరికి అరుస్తున్నట్టు ఉంటుందన్నమాట. ఏ ఏంటి ప్రశాంతంగా పడుకొని కూడా పడుకోనివా అంటూ చిరాగ్గా లేస్తాడు. అదేంటి నేను పాటలు పాడుకుంటూ ఉంటే నీ నిద్ర ఎవరు డిస్టర్బ్ చేశారని, అయినా ఇప్పటిదాకా పడుకుంటారా అంటూ వదిలేస్తుంది. అలాగే మరలా నిద్రపోతూ ఉంటే మరలా చెవిలో చేరి అరుస్తూ ఉంటుందన్నమాట. అయినా రాత్రి దెయ్యాలు తిరుగుతున్నాయండి. అవునా, నిజమా, ఓహో ఒక దయ్యం ఒక దయ్యంకే కనిపించిందా, మీ ఇద్దరేమన్నా ఒకే వర్గానికి చెందిన వాళ్ళేమో అందుకే మాట్లాడుకున్నారేమో అంటూ దేవా కూడా చెప్తూ ఉంటాడు. అలా కాదండి, నిజంగానే తిరుగుతున్నాయి. రాత్రి నా పక్కన పెట్టుకున్నానా ఫ్యాన్ని, కానీ నిద్ర లేసేలోపు అక్కడికి వెళ్ళిపోయింది. ఇంతకీ ఆ దెయ్యం పేరేంటో తెలియలేదే అనేది అంటూ ఉంటే ఇది చాలా విసుగు పెడుతుంది, చిరాకు పెడుతుంది, ఆ ఫ్యాన్ ఇరగ్గొట్టేస్తే సగం పీడ పోతుంది అంటూ ఆ ఫ్యాన్ లాక్కుపోతాడు అనమాట మిథున చేతుల్లోంచి. మిథున ఏ ఇది నా ఫ్యాన్ నా ఫ్యాన్ ఇద్దరు ఆ ఫ్యాన్ కోసం గొడవ పట్టుకుంటూ ఉంటారు. అయితే అలా గొడవ పడడంలో మిథున గిర్రను తిరిగి దేవ మీద పడిపోతుంది అనమాట. అంటే ఒక్కసారిగా తన గుండెల మీద వాలిపోతుంది. అప్పుడు మిథున అలాగే దేవ ఇద్దరు ఒక్కసారిగా ప్రపంచం ఆగిపోతుంది. ఇంకా ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. మామూలుగా ఏంటి, దేవ మిథున చూస్తే చాలా చిరాగ్గా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇలాంటి సమయాల్లో మాత్రం మిథునని కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చూస్తూ ఉండిపోతాడు. మిథున కూడా అలాగే చూస్తూ ఉంటుంది. ఇద్దరి మధ్యన చాలా క్యూట్గా అనిపిస్తుంది ప్రేమ. కానీ ఇలాంటి ఫీలింగ్స్ అప్పుడు కాకుండా మిగిలినప్పుడైతే టామ్ అండ్ జెర్రీ లాగా గొడవ పెట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటారు.